Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మకర రాశి వారికి రాబోతున్నటువంటి నెల రోజులు అంటే జనవరి నెలలో ఎలా ఉండబోతుందని చూస్తే చూద్దాం. దానికన్నా ముందు మకర రాశి వారికి ముఖ్యంగా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది. సంక్రాంతి అనేది మీ యొక్క జీవితంలో సకల సుఖాలని, సకల ఐశ్వర్యాలని మరియు సకల ఆనందాలని ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనస్సులో ఉన్నటువంటి కొన్ని కోరికలు, తీరనటువంటి కోరికలు ఈ యొక్క జనవరి నెల తర్వాత మీరు ఏదైతే జనవరి నుంచి కొత్త సంవత్సరంలో, ఆంగ్ల సంవత్సరంలో మీరు ఏవైతే కంప్లీట్ చేయాలనుకుంటున్నారో ఈ సంక్రాంతి నుండి మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలు అన్నీ తీరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంక్రాంతి అంటేనే వచ్చినప్పటికీ సూర్య సూర్యుడి యొక్క గమనానికి సంబంధించినటువంటి పండగ. ఈ యొక్క సంక్రాంతి రోజున ఎలా చేసుకోవాలి, ఎటువంటి పరిహారం చేసుకుంటే ఈ సంక్రాంతి మీకు సుఖ సంతోషాలని ఇవ్వగలుగుతుంది, పూజా కార్యక్రమం ఎలా చేసుకోవాలి అనేది కూడా వివరిస్తాను. ముఖ్యంగా వచ్చేటప్పటికే సంక్రాంతి అనేది సూర్యుడు మకర రాశిలోకి అంటే మీ యొక్క రాశిలోకే ప్రవేశిస్తున్నాడు. మకర రాశిలోకి వచ్చినటువంటి సూర్యుడు అత్యంతమైనటువంటి అనుకూలుడు అనమాట. అంటే ఉత్తరాయణ పుణ్యకాలంలోకి వస్తున్నాడు. ఉత్తరాయణ పుణ్యకాలంలోకి వచ్చినటువంటి సూర్యుడికి వచ్చేటప్పటికి ముఖ్యంగా సూర్యారాధన చేసే ముందు ఆ రోజు దినాన్నే మనకు వచ్చేటప్పటికి ముందుగానే మనం ఉదయాన్నే నిద్రలేచి సూర్యోదయం జరుగుతున్న సమయంలోనే ఈ పూజా కార్యక్రమం చేయాలి. సూర్యుడికి అర్ఘ్యాన్ని ఉదయాన్నే సూర్యుడి యొక్క ఎక్కడైతే ఉదయిస్తున్నాడో ఆ యొక్క ప్రదేశంలో నీటిగా శుచిగా ఏర్పాటు ఏర్పాటు చేసుకున్న తర్వాత అక్కడ ఒక పన్నెండులో వచ్చేటప్పటికి సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. తామ్ర పాత్రలో సమర్పించినటువంటి అర్ఘ్యం అనేది చాలా మంచిది. మీ ఇంటి దగ్గర గోదావరి కానీ ఏదైనా నది ఉన్నట్లయితే అక్కడ కూడా మనం సూర్యుడికి తర్పణాన్ని వదలొచ్చు. అదేవిధంగా సూర్యుడు నివసించేటువంటి కొన్ని పదార్థాల్లో ఆవు నెయ్యి కానీ మరియు అదేవిధంగా ఈ యొక్క రేగిపళ్ళు మరియు చిక్కుళ్ళు ఇటువంటి ఇటువంటి పదార్థాల్లో ఎక్కువగా రవి యొక్క స్థితి అనేది ఉంటుంది. అదేవిధంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క వడ్లు ఏవైతే ఉంటాయో అంటే మన కొత్తగా వచ్చినటువంటి వడ్లు ఏవైతే ఉంటాయో అవి మనం సూర్యుడికి నివేదనగా పెట్టడం జరుగుతుంది. ఆ వడ్ల నుంచి తీసినటువంటి బియ్యం ఏదైతే ఉందో ఆ బియ్యంతోనే మన కొత్త బియ్యంతోనే మనం ఈరోజు నివేదన చేయటం అంటే పొంగలి వండటం అనేది మనకు పరిపాటిగా పరిపూర్ణంగా ఎప్పుడో సంవత్సరాల నుంచి మనకు వస్తున్నటువంటి ఒక సాంప్రదాయం. ఎందుకంటే మనం అందరం ఈరోజు ఇలా ఉన్నా సరే ఒకప్పుడు మనం అందరం కూడా ఏంటి అంటే మనం వచ్చేటప్పటికి రైతులు రైతులకి వచ్చేటప్పటికి ఈ యొక్క సంక్రాంతి రోజే మనకు కొత్త బియ్యం రావడం జరుగుతుంది. ఆ కొత్త బియ్యాన్ని మనం దేవుడికి నివేదన పెట్టిన తర్వాత మనం తీసుకుంటాం. సూర్యుడిని ఆ అర్ఘ్యానికి సమర్పించిన తర్వాత సూర్యుడికి వచ్చేటప్పటికి మనం నమస్కారం చేసుకొని సూర్య అక్కడ అరుణ పారాయణం చేస్తాం. అరుణ పారాయణం చేయటం సూర్యుడికి ఉదయ భాస్కరుడు కాబట్టి సూర్యనారాయణ స్వరూపం కాబట్టి సూర్యుడిని పూజించేటప్పుడు ఎర్రటి పూలతో పూజించి మరియు అదేవిధంగా దీపం ప్రజ్వలన చేసిన తర్వాత నెయ్యితో చేసినటువంటి దీపాన దీపారాధన చేసి మరియు అదేవిధంగా హారతి కర్పూరాలతో ఎలాగైతే పూజ చేస్తామో నిజ స్వరూ స్వరూపుడైనటువంటి సూర్యుడికి కూడా పూజ చేయాలి. అలా పూజ చేసిన తర్వాత సూర్యుడికి నివేదన పెట్టి ఆ ఆ నివేదన మనం తీసుకోవాలి. ఈ దినం అనేది మనకు చాలా ముఖ్యమైనటువంటి పండగ. మరియు అదేవిధంగా సంక్రాంతి రోజున మనం పిల్లలకి భోగి పళ్ళు పోయడం కూడా పరిపాటిగా వస్తుంది. భోగి పళ్ళలో మనం వాడేటువంటిది ముఖ్యంగా వచ్చేటప్పటికి మనకు రేగిపళ్ళు. రేగిపళ్ళు కూడా ఇదే సీజన్లో మనకు రావడం జరుగుతుంది. పిల్లలకి భోగి పళ్ళు పోయటం ద్వారా పిల్లలు సకల ఐశ్వర్యాలతో, సకల సుఖాలతో, సకల భోగి భాగ్యాలతో, అంటే భోగాలతో ఉండటానికి భోగి పళ్ళు అయ్యాయి అన్నమాట. అంటే రా రేగిపళ్ళే భోగి పళ్ళు ఎలా అయ్యాయి అంటే భోగ భాగ్యాలతో ఉండటానికి ఇవి భోగి భోగానికి ఇవ్వగలిగినటువంటి పళ్ళు. అదేవిధంగా మనకు భోగి కూడా ఉంటుంది. పాత వస్తువులకు తగలబెట్టేయటం. అదేవిధంగా అదేవిధంగా వచ్చినప్పటికీ భోగి భోగి పురుషుడిని మనకు సూర్యుడిని ఆహ్వానిస్తాం అన్నమాట. అంటే జరిగిపోయినటువంటి కష్టాలన్నింటినీ ఆ యొక్క మంటలలో మనం పూర్తిగా తగలబెట్టేసేసి కొత్తగా మనం వచ్చేటప్పటికి మన ఇంట్లోకి సుఖ సర్వ శ్రేష్టమైనటువంటి అమ్మవారిని ఇంట్లోకి మనం రమ్మంటాం, లక్ష్మిని రమ్మంటాం అన్నమాట. ఈ దినం రోజు వచ్చేటప్పటికి ముఖ్యంగా మనం ఇటువంటి చేసుకోవాలి. అదేవిధంగా దీపారాధన అనేది ఆవు నెయ్యినే వాడాలి, శ్రేష్టమైనటువంటి ఆవు నెయ్యినే వాడాలి. అదే ఆవు నెయ్యితో దీపారాధన చేసినట్లయితే ఇంట్లో ఐశ్వర్యం అనేది ఉంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఎప్పుడు ఇంట్లో ఉంటుంది. ఈ యొక్క ఎనర్జీ అనేది ఉండటానికి మనం ముఖ్యంగా ఆవు నెయ్యినే ఎక్కువగా వాడాలి. ఈ మకర రాశి వారికి రాబోతున్నటువంటి ఈ యొక్క జనవరి నెలలో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. జనవరి నెలలో మకర రాశి వారికి వచ్చేటప్పటికి సానుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క నెలలో ఉంటాయి. కాకపోతే ఇరవై రెండవ తారీఖు తర్వాత ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కాకపోతే ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ధన సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. శుక్రుడు అనుకూలమైనటువంటి స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నాడు. తద్వారా వచ్చేటప్పటికి రాశి వారికి ఫైనాన్షియల్ రొటేషన్ అనేది అనుకూలంగా ఉంటుంది. సమయానికి డబ్బులు ఎక్కడి నుంచి అయినా సరే తెప్పించగలుగుతారు. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం అనేది ఒక మంచి పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. కుటుంబంతో గడపగలుగుతారు. యాక్చువల్గా కుటుంబంతో బంధువులతో గడపటం, సుఖ సంతోషాలతో పాల్గొనటం, మంచి ఇరుగు పొరుగు సఖ్యత కలిగి ఉండటం అనేది ఒక శుభ పరిణామంగా భావిస్తారు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఖర్చు విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే పద్నాలుగవ తారీఖున రవి జన్మరాశిలోకి వస్తున్నాడు. జన్మరాశిలోకి రవిగ్రహ సంచారం జరిగినప్పుడు అధికమైనటువంటి వేడి అనేది ఉంటుంది. శరీరంలో అధికమైనటువంటి వేడి, ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఇరవై రెండో తారీఖున కుజుడు అత్యధికమైనటువంటి స్థానంలోకి వస్తున్నాడు అనమాట. అంటే ఈ నెల మొదటి కన్నా కూడా ఈ రాశి వారికి మొదటి ద్వితీయార్థంలోనే అంటే పద్దె పద్నాలుగో తారీఖు నుండి ఈ రాశి వారికి కొంచెం బెటర్ టైం అనేది రావడం జరుగుతుంది అన్నమాట. ఇరవై రెండో తారీఖు తర్వాత ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అత్యధికమైనటువంటి స్థానాల్లోకి బిందువులు కలిగినటువంటి స్థానాల్లోకి కుజుగ్రహ సంచారం జరుగుతుంది. షష్టములోకి కుజగ్రహ సంచారం జరిగినప్పుడు అది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది.
వృత్తిపరంగా వ్యాపార పరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు, పోటీ పరీక్షల్లో ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. పేరు ప్రఖ్యాతుల కోసం మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు సానుకూలంగా ఉంటుంది. ఉన్నతాధికారుల యొక్క మన్ననలు పొందగలుగుతారు. మీ పైన పనిచేస్తున్నటువంటి వారి యొక్క బ్లెస్సింగ్స్ అనేది మీకు ఉండగలుగుతాయి. రాజకీయ అనుకూలమైనటువంటి స్థాల కాలంగా గోచరిస్తూ ఉన్నది. మరియు అదేవిధంగా కోర్టు రిలేటెడ్ సంబంధితమైనటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో మరియు భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు ఈ విషయాల్లో సానుకూలంగా ఉంటుంది. మధ్యవర్తి పంచాయతీలు, పోలీస్ స్టేషన్ పంచాయతీలు కానీ, కోర్టు విషయాల్లో లావాదేవీలు కానీ ఇరవై రెండో తారీఖు తర్వాత కొంచెం అనుకూలమైనటువంటి సమయంలో ఉంటుంది. ఇరవై రెండో తారీఖు తర్వాత నుండి కుజుడు వక్రత్వం పొంది మళ్ళీ మిథున రాశిలోకి వస్తున్నాడు. అది యోగ్యకారకమైనటువంటి స్థానంగా ఉన్నది కాబట్టి మకర రాశి వారికి మళ్ళీ ఇరవై రెండో తారీఖు తర్వాత కొంచెం అనుకూలమైనటువంటి స్థితిలోకి ఫలితాలు అనేవి మారే విధంగా గోచరిస్తూ ఉన్నది. సో మరియు అదేవిధంగా ఫార్మాస్యూటికల్, పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు, విద్యార్థులు కూడా పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు అనుకూలమైనటువంటి ఫలితాలుగా కూడా గోచరిస్తూ ఉన్నారు. విద్యా సంబంధితమైన విషయాలు, పిల్లల యొక్క ఎదుగుదల, మానసిక పరివర్తన అంత సానుకూలపడే విధంగా గోచరిస్తున్నది మకర రాశి వారికి. మకర రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది ఈ నెల ఎలా ఉంది అనేది చూద్దాం. మకర రాశి వారికి వచ్చేటప్పటికి పరిహారాల విషయానికి వస్తే మొదటి పద్నాలుగు రోజులు కూడా ఈ నెల మొత్తం ఈ రాశి వారు అరుణపారాయణం చేసుకుంటే ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. మరియు అదేవిధంగా ఆదిత్య హృదయ పఠనం చేయండి, ఇది కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. గంధంతో కలిపి కుంకుమ బొట్టు, అంటే కుంకుమ ఫస్ట్ గంధంతో బొట్టు పెట్టుకున్న తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకోండి, ఇది మీకు మంచి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. దైవారాధన చేయండి, సూర్యనారాయణ స్వామిని పూజించండి. మరియు అదేవిధంగా ఇరవై రెండో తారీఖు వరకు కూడా ఈ యొక్క రాశి వారు శారీరక శ్రమ నుంచి కొంచెం విముక్తి పొందాలి అంటే ముఖ్యంగా వీరు పూజించాల్సినది హనుమాన్ దేవాలయ దర్శనం, మన హనుమాన్ హనుమంతుడిని పూజించడం అనేది వీరికి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. స్వస్తి.